హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు వీడియోలో మీకు కొన్ని బ్లౌజులు అయితే చూపిస్తాను. ఈ బ్లౌజులు చూసి మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలాంటి పొరపాట్లు మీరు చేస్తున్నారేమో చూసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ కదా, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఎక్కువ తీసుకున్నారు. అంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వస్తే దాన్ని ఇక్కడ ఒక మడతలాగా పెట్టేశారు, అంటే ఫ్రిల్ పెట్టేశారు. ఫ్రిల్ పెట్టి షేప్ బెల్ట్ అయితే కుట్టేశారు. కానీ ఒక డాట్ వేసినట్టే సరిపోయేది. అలా డాట్ వేయకుండా ఒక వరకు ఫ్రిల్స్ పెట్టి సైడ్ జాయింట్లు అనేది వేశారు. అప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ అనేది చాలా ఎక్కువ అయితే వచ్చింది. ఇప్పుడు అది సరిగ్గా కనిపించట్లేదు కదా, ఇంకొక బ్లౌజ్లో అయితే మీకు చూపిస్తాను. సైడ్ జాయింట్లు అలాగే నడుము లూజు అంతా కూడా మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే ఇలా ఉంది, మొత్తం పొజిషన్ ఇలా పెట్టేశాను. బ్లౌజు మన బాడీ మీదకి వేసుకుంటే ఎలా ఉంటుందో అలా అయితే ఇలా పెట్టేసుకోండి. అక్కడ షోల్డర్ ఉందన్నమాట. బ్లౌజ్ పొడవు ఇట్లా నీట్గా ఇట్లా పరుచుకొని ఈ బ్లౌజ్ పొడవు చూస్తే దగ్గర దగ్గర 16 ఇంచుల వరకు ఉంది. 16 ఇంచుల పొడవు, నెక్ డీప్ వచ్చేసి 10.5 వరకు ఉంది. అంటే 15.5 పొడవు ఉంది, 10.5 నెక్ డీప్ ఉంది. ఇట్లా చుట్టూ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి నెక్ డీపు 10.5 ఉంది కదా, మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 18 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ చూడండి, బాగా గమనించండి, 18 ఇంచులు వచ్చింది. అలాగే ఇక్కడ నడుము లూజ్ దగ్గర కూడా చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. నడుము లూజు అలాగే సైడ్ జాయింట్లు వేసిన కల్లి కూడా మీకు కుట్లు ఎలా వేశారు అనేది కూడా మీకు వీడియోలో పూర్తిగా అయితే ఉంది, చూడండి. ఇలా ఇక్కడ 18 ఇంచులే వచ్చింది, నడుము లూజు కూడా 18 వచ్చింది. చూడండి, మనకి చెస్ట్ లూజ్ అనేది నడుము లూజ్ కన్నా కూడా 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అప్పుడే మనకి బ్లౌజ్ అనేది సెట్ అయ్యిద్ది. ఇక్కడ చెస్ట్ లూజు నడుము లూజు సమానంగా ఉంది, కానీ ఈ బ్లౌజ్ అయితే ఒకవేళ ఆ పర్సన్ అలా ఉంటారు అని అనుకుంటే అలా అయితే ఉండరండి. ఈ పర్సన్ నాకు తెలుసు. సైడు జాయింట్లు వేసిన తర్వాత ఖర్చు కూడా చూడండి ఎలా బయటకు వస్తుందో. ఇది వేసుకున్నప్పుడు లోపల ఉన్న ఖర్చు కూడా మొత్తం బయటికి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసి చూపిస్తాను, ఇంకా సైడ్ జాయింట్లు ఎలా వేశారో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఒక 1 ఇంచు అయితే మనకి ఈ ఖర్చు అనేది బయటకు కనపడుతుంది. మనకి ఫ్రంట్లో గ్యాప్ వచ్చేసి 5.5 ఇంచుల వరకు ఉందండి. 5.5 ఇంచుల వరకు ఈ గ్యాప్ వచ్చింది. ఇంత గ్యాప్ వస్తే ఖచ్చితంగా చంకలు అనేది ముడతలు వస్తూ ఉంటాయి. ముడతలు వస్తే అలాగే భుజాలు జారిపోతాయి. ఇప్పుడు నెక్ డీపు 10.5 ఉంది బ్యాక్ పార్ట్. అలాగే ఫ్రంట్ పార్ట్లో ఇలా చెస్ట్ లూజ్ చూసినప్పుడు కూడా అంతే ఉండాలి కదా, అలాగే ఉంది. కానీ మధ్యలో గ్యాప్ వచ్చేసి చాలా 6 ఇంచులు 5.5 ఇంచుల వరకు గ్యాప్ ఉంది. అప్పుడు ఇలా ఉక్సు పెట్టినప్పుడు ఇలా అయితే టైట్గా వచ్చేసిద్ది అనమాట. ఉక్సులు కాజాలు పెట్టినప్పుడు ఇలా టైట్గా వచ్చేసి ఇక్కడ అనేది ముడత వచ్చేసిద్ది బ్లౌజ్కి. ఈ ముడత వచ్చినప్పుడు ఈ భుజాలు అనేవి జారిపోతూ ఉంటాయి. నువ్వు నెక్కు ఎంత చిన్నగా కట్ చేసినా కూడా భుజాలు అనేవి జారుతాయి. అలాగే ఈ సైడ్ జాయింట్లు కూడా చూపిస్తాను చూడండి ఎలా వేశారో. సైడ్ జాయింట్లకి మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అసలు సంబంధమే లేకుండా ఎలా తీసుకున్నారో చూడండి. అసలు ఎలా కట్ చేశారో కూడా అర్థం కావట్లేదు. నేను మార్కింగ్ గీసాను చూడండి పెన్సిల్ తోటి, అక్కడికి వేస్తే స్ట్రైట్గా ఉండిద్ది. ఇప్పుడు అదంతా కూడా మనకి ఒక ఎక్స్ట్రా అనమాట. నేను ఆల్రెడీ మార్కింగ్ గీసాను కదా, దాని పక్కనే ఎక్కడైతే వాళ్ళు కుట్లు వేశారో ఆ కుట్టు మీద మళ్ళీ మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను. అంటే ఈ కలర్లో దారం కనిపించదు కదా, సేమ్ కలర్ వాడతాం కాబట్టి. ఇదిగో చూడండి ఇట్లా రౌండ్గా ఉన్నాయి అన్నమాట ఈ సైడ్ జాయింట్లు కూడా. ఇదిగో వాళ్ళు ఏ విధంగా అయితే కుట్టు వేశారో అలా గీసి చూపిస్తున్నాను మీకు. ఇలా ఉంటాయా అండి సైడ్ జాయింట్లు వేస్తే బ్లౌజ్కి. దాని పక్కనే మళ్ళీ నేను ఒక గీత కుట్టేసాను చూడండి, అక్కడ దాకా ఉంటే స్ట్రైట్గా ఉంటుంది. మనకి సైడ్ జాయింట్లు వేసినప్పుడు స్ట్రైట్గా వస్తుంది, మనకి చెస్ట్ లూజు సరిపోవాలి. చూడండి ఇంతైతే ఎక్స్ట్రా తీసుకున్నారు. దీనికన్నా బ్యాక్ పార్ట్లో తీశారు, ఫ్రంట్ పార్ట్లో తీశారు, ఇదంతా కూడా వేస్ట్ అనమాట. ఇప్పుడు ఆ వేస్ట్ అంతా కూడా మనకి సైడ్ జాయింట్లు వేసిన తర్వాత బ్లౌజ్ వేసుకుంటే ఖర్చు అంతా కూడా బయటికి కనిపిస్తూ ఉంటుంది రెండు వైపులా నడుము దగ్గర. అంత 2 ఇంచుల వరకు, అటు 2 ఇంచులు ఉంది, ఇటు 2 ఇంచులు ఉంది. ఇటువైపున కొంచెం స్ట్రైట్గా అయితే వేశారు, ఒకవైపునేమో ఇట్లా మూలగా వేశారు, ఇంకో వైపున వచ్చేసి ఇలా స్ట్రైట్గానే వేశారు. ఇలా కుట్లు వేస్తే బ్లౌజ్ ఎలా సెట్ అవుతుంది? మళ్ళీ సీనియర్లు కుడితే ఎంతైనా అమౌంట్ ఇస్తారు, వాళ్ళు కుడితే ఎలా ఉన్నా కూడా బాగానే ఉంది అంటారు. మేము కొత్తగా నేర్చుకొని కుడుతున్నా కూడా మేము ఎంత బాగా కుట్టినా కూడా కుట్టలేదు అని అంటారు, మాకెందుకు తక్కువ ఇస్తారు అని అడుగుతూ ఉంటారనమాట కొత్తగా కుట్టేవాళ్ళు. చూడండి ఈ మార్పులు చూసి మీరు ఎవరైనా కొత్తగా నేర్చుకొని కుట్టేవాళ్ళు అయితే ఈ పొరపాట్లు కరెక్ట్గా ఉంటే మీరు అమౌంట్ ఎంత అడిగినా కూడా ఇస్తారనమాట బ్లౌజ్ సెట్ అయితే. అలాగే మనకి కస్టమర్లు కూడా పెరుగుతారు. ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ మనకి మెజర్మెంట్ కోసం వచ్చింది, అంతకుముందు మనం కుట్టిన బ్లౌజ్ ఇది. దీనికి సైడ్ జాయింట్లు నేను ఎలా వేశానో ఈ దారం మీదే మీకు గీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే స్ట్రైట్గా అనేది వచ్చేసింది, సైడ్ జాయింట్లు అలా వచ్చింది. ఎగస్ట్రా ఉన్న ఖర్చు కూడా ఎటు కూడా ఒక మూలలు అనేవి ఎక్కువ లేకుండా సమానంగా ఉండయి. ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజులకి దీనికి తేడా చూడండి. నడుము లూజు, చెస్ట్ లూజు కూడా ఈ బ్లౌజుకి కూడా కొలిచి చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ తోటి మనం ఒక 8 బ్లౌజులు అయితే కుట్టాలి. మెజర్మెంట్ కోసం ఇచ్చారనమాట. ఇది నడుము లూజు కదా, మనం చెస్ట్ లూజ్ కూడా మనకి చూసి మీకు చెప్తాను. నడుము లూజ్ వచ్చేసి 14 ఇంచులు అయితే ఉంది, బ్యాక్ పార్ట్ వరకు మాత్రమే ఇప్పుడు మనం కొలిసేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఇక్కడ 14 ఇంచులు అయితే వచ్చింది నడుము లూజు. ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ కూడా కొలుచుకోవాలి. ఇప్పుడు మనం వేసుకుంటే ఇలా ఉంటుంది కదా, సేమ్ అలాగా సమానంగా పెట్టుకొని కొలుచుకోండి. మనం బ్లౌజ్ కట్ చేయాలన్నా కూడా ఇలాగే పెట్టుకొని చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు కింద 14 ఇంచులు ఉంది, ఇక్కడ వచ్చేసి 17 ఇంచుల వరకు ఉంది. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ అనేది ఇట్లా ఉంటే మనకి మ్యాచ్ అయ్యిద్ది. మనకి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు కట్ చేసేటప్పుడు అంతా కూడా మనం ఎలా కట్ చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించి కట్ చేసుకోండి. మీరు ఐడియా లేకపోతే మనం నేర్చుకున్నది మర్చిపోయామని అనుకుంటే ఇప్పుడు యూట్యూబ్లో అనేక వీడియోలు ఉన్నాయి కదా, ఏదో మీకు నచ్చింది కరెక్ట్గా అనిపించిన ఛానల్ చూసుకొని మీరు వీడియో చూస్తూ అయినా క్లాత్ ఎలా వేశారు ఏంటి అని చూసి కట్ చేసుకుంటే మీకు నీట్గా అయితే మీరు కట్ చేయొచ్చు, కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రంట్లో కూడా చూపిస్తున్నా చూడండి, మనకి ఎక్కువ గ్యాప్ లేదనమాట. ఆ గ్యాప్ లేకపోవటం వల్ల ఒక 3 ఇంచులు గ్యాప్ ఉంటుంది. ఆ 3 ఇంచుల గ్యాప్కి మనం ఉక్సు పెట్టినప్పుడు టైట్గా సరిపోయిద్ది. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ కూడా కరెక్ట్గా సరిపోయిద్ది. టైట్గా పట్టేస్తే అక్కడ కుట్లు ఊడిపోతాయి, క్లాత్ పిగిలిపోయిద్ది, బ్లౌజు కుదరదనమాట. నేర్చుకునే వాళ్ళు ఇలా అయితే చూసి కుట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.